వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం తొగర్రాయి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి దిగిన రాసా రమ చేరాలు ప్రజాస్వామ్య సమస్యలపై తన గళాన్ని విప్పారు. గ్రామస్తులు ఎన్నో అసౌకర్యాలు ఎదుర్కొంటున్నారంటూ తాను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామ అభివృద్ధి దిశగా కఠిన చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు. ప్రత్యేకంగా గ్రామంలో సీసీ రోడ్లు, త్రాగునీరు వంటి ప్రాథమిక సౌకర్యాలను ప్రతి ఇంటికి అందుబాటులోకి తీసుకురావడమే తన లక్ష్యమని పేర్కొన్నారు. తొగరాయి గ్రామ సమీపంలో ఉన్న కోళ్ల ఫామ్ నుంచి వ్యాపిస్తున్న దుర్వాసన కారణంగా గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని రసా చేరాలు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ ప్రజల ఆశీర్వాదంతో సర్పంచ్ పదవిలోకి వస్తే తొగర్రాయి గ్రామాన్ని అభివృద్ధి మార్గంలో ముందుకు నడిపించేందుకు కృషి చేస్తారన్నారు.
రాస రమ చీరాలు వారికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు టికెట్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తున్నా. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, తొగరాయి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. అదేవిధంగా నేను చేసే పనులు కూడా నర్సంపేట రోడ్డు కాంచి తొగరాయి గ్రామం వరకు బీటీ రోడ్ వేపిస్తా. అక్కడి నుంచి నాంచెరువు కట్ట మీదకి వెళ్ళి కూడా బతుకమ్మ కాడికి రోడ్డు వేపించి అక్కడ సీసీ పోపిస్తా. సీసీ రోడ్డు గల్లీ గల్లీ సీసీ రోడ్లు పోపిస్తా. ప్రజల కొరకు ఎన్ని రోజులైనా పని చేయడానికి సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా మన వెటర్నరీ హాస్పిటల్ దాన్ని శాంక్షన్ తీసుకొచ్చి బిల్డింగ్ కడతా. మా ఎస్సీ కాలనీ ఒక చిన్న ప్రాబ్లం ఉన్నది, అక్కడ వారికి అందరికీ ఆగం చేయడానికి చిన్న టాంకీ కట్టైనా అక్కడ నల్లాలు పెట్టిస్తా. నేను మహిళా బిల్డింగు శాంక్షన్ చేయించిన దాన్ని కట్టిస్తా తొగర్రాయిలా. ఏ సమస్యలు ఉన్నా కానీ నాకు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. నేను ప్రజలకి పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు ప్రతి పేదవారికి అందిస్తా. ఎమ్మెల్యే గారితో నేను ఫైట్ చేసాన తెచ్చి అందరికాక న్యాయం చేకూరుస్తానని, ప్రజలందరికీ న్యాయం చేస్తానని కోరుకుంటున్నా. కోళ్ళ ఇంతకుముందు కోళ్ళ నిర్మించిల్లు, దాన్ని చేయాలని తన లక్ష ఇరవై వేల.